బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా అట్టహాసంగా నిర్వహించారు. కొండపాక మండల కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షుడు పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మండలంలోని వెలికట్ట చౌరస్తాలో పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బహుజనుల కోసం ఆయన చేసిన విప్లవ స్ఫూర్తిని గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల గౌడ సంఘం కులస్తులు, బహుజనులు పలువురు పాల్గొన్నారు. అనంతరం మండలంలోని దుద్దెడ గ్రామంలో గౌడ కుల సంఘం అధ్యక్షులు ఆరేపల్లి లింగం గౌడ్, వెలికట్ట గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు నరిగోప లింగం గౌడ్ ఆధ్వర్యంలో పాపన్న గౌడ్ జయంతి నిర్వహించారు. బహుజనులంతా పాపన్న గౌడ్ ఆశయాలలో ముందుకు సాగాలని కోరారు. దుద్దెడ టోల్ ప్లాజా చౌరస్తాలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పాపన్న గౌడ్ చౌరస్తాగా నామకరణం చేసేందుకు దుద్దెడ గౌడ కులస్తులం కృషి చేస్తామన్నారు.
మొఘల్ చక్రవర్తిని ఓడించి తెలంగాణ సాధించి తెలంగాణను పూర్తి చేసిన వీరుడు, బహుజన వీరుడు సర్దార్ పాపన్నకు ఈరోజు జయంతి పూర్తి చేసుకున్నాం. ఆయన ఆశయాలను సాధించుకుంటూ, ఆయన ఆశయాలను ముందు పరుచుకుంటూ ప్రభుత్వం కూడా.